రాష్ట్ర ముఖ్యమంత్రి గౌటైనా పులి అనుకుంటనే ఏమీ తప్పుపట్టనే ಡೆಫಿನೇಟ್ ಆಗ ಟೈಗರ್ ಹೇ ನೀದಿರಿ ತುಪು ತುಕ್ ಕಿ ನರ ಓಗ ಬೆಟ್ಟ ಚೆಸ್ತರ ಚೇಂ ರತುటమి ಕವಿ ಕಟ್ಟು ಅಲ್ಲ ಮಲ್ಲ ಬೆಟ್ಟ ಪುಲೇ ಸಿಂಹ ಗಮನಕ್ಕೆ ಎಲ್ಲೋ ಇನ್ನು ಸರ್ವಶಿಕ್ಷ ಸರ್ವಶಿಕ್ಷ ಸರ್ವಶಿಕ್ಷರ ಅಂತ ಅಂದ್ರೆ ಸ್ಟೈಲ್ ಸಿಮಕೊಳ నువ్ ఎవరు చెప్పడానికి నువ్వేమైనా రాజధిక పాలన ఉన్నావా నువ్వు ఎవరి రాజువాసీ దిస్ దాస్టిట్యూషన్

బండి యాదగిరి బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లో వస్తారో కొడుకో నైజాం చుట్టుముట్టు సూర్యాపేట నట్ట నడుమ నల్లగొండ కర్తాం గోరి అని నల్లగొండ బిడ్డలు నిజాం కె గోరి బిడ్డలు మీరు పొద్దున్నే ఈ రోజు ఒక దృశ్యం చూస్తే ఒక దృశ్యం చూస్తే చాలా గొప్పగా అనిపిస్తుంది ఈ రోజు సూర్యాపేటలో బయలుదేరినారు అప్పుడెప్పుడో బండి యాదగిరి గారు పాట రాసినారు వెనుక బండి కట్టి అందరం పోదాం బయలుదేరని అందరం పోదాం బయలుదేరని బండి యాదగిరి ఆనాడు బాడిండు బండిక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లో వస్తారో కొడుకో నైజాం సర్కరోడా చుట్టుముట్టు సూర్యపేట నట్ట నడుమ నల్లగొండ కర్తాంబ్రని గోరి అని నల్లగొండ బిడ్డలు నిజాంకే గోరి కట్టిన బిడ్డలు మీరు పొద్దున్నే ఈ రోజు ఒక దృశ్యం చూస్తే